హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో బ్రెడ్ హల్వాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎంతో టేస్టీ అండి, స్వీట్గా ఉంటుంది bread halwa. ముందుగా మనకి కావాల్సిన పదార్థాలు: బ్రెడ్ని సైడ్ పీసెస్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కిస్మిస్ టెన్ రూపీస్ తీసుకోవాలి. జీడిపప్పు టెన్ రూపీస్ తీసుకున్నాను. నెయ్యి packets five rupees two packets తీసుకున్నాను. మీ ఇష్టం, మీకు నచ్చిన నెయ్యి ఏదైనా తీసుకోవచ్చు. ఆలీ మొగ్గలు టెన్ రూపీస్ తీసుకున్నాను. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని బ్రెడ్ని వన్ బై వన్ వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు బ్రెడ్ని వేయించుకోవాలి. అప్పుడే కలర్ అనేది బాగుంటుంది. ఇప్పుడు బ్రెడ్ని తీసుకొని వేయించుకొని తీసుకొని అదే ప్యాన్లో నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్, కిస్మిస్, జీడిపప్పు వేయించుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో sugar glass and half sugar, one glass water వేసుకొని షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకొని బ్రెడ్ని పీసెస్గా చేసుకొని షుగర్ సిరప్లో అయితే వేసుకోవాలి. బ్రెడ్ మెత్తగా అయ్యేంత వరకు బాయిల్ చేసుకొని ఉంచుకోవాలి. మరిగిన పాలు ఒక గిన్నెలోకి పాలను తీసుకొని మరగబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. బ్రెడ్ హల్వాలో డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకొని కలుపుకోవాలి. తర్వాత పాలను తీసుకొని మనకి సరిపడని పాలను అయితే తీసుకొని సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. అప్పుడు bread halwa అనేది దగ్గర పడుతుంది. గట్టిగా ఉన్న బ్రెడ్ని వేయించుకున్న తర్వాత గట్టిగా ఉన్న బ్రెడ్ని మెత్తగా ఉండి దగ్గర పడుతుంది. ఒక నెయ్యి ప్యాకెట్ అయితే ఇందాక ఒక నెయ్యి ప్యాకెట్ వేసాం కదా ఫైవ్ రూపీస్ది, ఇప్పుడు మిగిలిన నెయ్యి ప్యాకెట్ అయితే వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.